Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. మనకి జూలై 1 నుంచి కరెంట్ బిల్ అన్నీ కూడా UPI యాప్స్ నుంచి అవ్వట్లేదు. UPI యాప్స్ అంటే మనకి PhonePe, Google pay, Amazon pay, Paytm ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీటి నుంచి అవ్వట్లేదు. దానికి రీజన్ ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది కదా, RBI. So దాని గైడ్లైన్స్ ప్రకారం BBPS payment system అంటే భారత్ బిల్ పేమెంట్ సిస్టంలో ఇవి ఏమీ రిజిస్టర్ అవ్వలేదు. అండ్ ఆల్సో కొన్ని బ్యాంక్స్ లైక్ ICICI, axis ఇలాంటి బ్యాంక్స్ కూడా ఈ పేమెంట్ సిస్టంలో రిజిస్టర్ అవ్వలేదు. సో ఓన్లీ ఈ పేమెంట్ సిస్టమ్స్ ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాటిలోనే మనకి ఎలక్ట్రిసిటీ బిల్లు పేమెంట్ జరుగుతుంది. అండ్ ఆల్సో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 3 అఫీషియల్ వెబ్సైట్స్ ఉన్నాయి. సో అఫీషియల్ వెబ్సైట్స్కి వెళ్తే కూడా మనకు ఆల్రెడీ అక్కడ అలర్ట్ పెట్టారు, మీకు UPI యాప్స్ నుంచి అవ్వదు, అఫీషియల్ వెబ్సైట్ నుంచి అండ్ అఫీషియల్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోండి అని. మన ఏపీలో మనకి APEPDCL, APCPDCL and APSPDCL 3 ఉన్నాయి. సో మనకి 3 డివిజన్స్ ఉన్నాయి, Eastern power, central power and southern power division. So eastern power డివిజన్లోకి వచ్చేది మనకి శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి అండ్ కాకినాడ, వెస్ట్ గోదావరి వరకు ఉంటుంది. అండ్ నెక్స్ట్ సెంట్రల్ డివిజన్లోకి వచ్చేసరికి విజయవాడ, గుంటూరు అటు సైడ్ ఏరియాస్ అన్నీ సెంట్రల్లోకి వస్తాయి. అండ్ మోస్ట్లీ రాయలసీమ ఏరియాస్ సదరన్ డివిజన్లోకి వస్తాయి. సో ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ పర్టికులర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని నుంచే పేమెంట్స్ చేయాలి. అండ్ తెలంగాణ వాళ్ళకి తెలంగాణది సెపరేట్ వెబ్సైట్ ఉంది. సో వాళ్ళ అఫీషియల్ యాప్ యూస్ చేసుకుని చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి కొన్ని బ్యాంక్స్ భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ని ఫాలో అవుతున్నాయి. సో అవి SBI, Kotak bank, Canara bank, bank of Baroda ఇలా కొన్ని ఉన్నాయి. సో మోస్ట్లీ వీటిలో కూడా పేమెంట్స్ అవ్వచ్చు. So you can check it out. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.